Welcome to View Point. ఒకే ఇంట్లోని వారంతా ఒకే సబ్బు వాడడం అనేది ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న బేసిక్ థింగ్. ఇప్పుడంటే సపరేట్ బాత్రూమ్స్, సపరేట్ సిస్టమ్స్ వచ్చాయి. అయినప్పటికీ చాలా చోట్ల ఇంట్లోని వారంతా స్నానం చేయడానికి ఒకే సబ్బుని వాడుతుంటారు. దీనివల్ల సమస్యలు వస్తాయని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. ఇది మంచిది కాదని సూచిస్తున్నారు. అందరూ కలిసి ఒకే సబ్బు వాడడం వల్ల వచ్చే సమస్యలేంటి, అలా కాకుండా ఉండేందుకు ఏ జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోండి. స్నానానికి ఇదివరకటి రోజుల్లో అయితే సున్నిపిండి వంటివి వాడేవారు. కానీ రోజులు మారాయి, సబ్బులొచ్చాయి. దీంతో సబ్బు తెచ్చి వాడడం మొదలు పెట్టారు. ఒక సబ్బు తీసుకొస్తే ఇంట్లోని వారంతా దాంతోనే స్నానం చేయటం, ముఖం కడగటం వంటివి చేసేవారు. అయితే ఈ అలవాటు వల్ల చర్మ వ్యాధులు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. అవేంటంటే, అందరూ ఒకే ఇంట్లో వారైనా ఒక్కొక్కరి చర్మతత్వం ఒక్కోలా ఉంటుంది. దీంతో ఒకరి అవసరాలకి తగిన సబ్బు మరొకరికి సెట్ కాకపోవచ్చు. ఒకరిది డ్రై స్కిన్ అయ్యి కాస్త మాయిశ్చరైజర్ సబ్బు వాడితే, మరొకరిది ఆయిల్ స్కిన్ అయ్యి మైల్డ్ సోప్ వాడతారు. ఇలాంటి సందర్భాల్లో అందరికీ ఒకే సబ్బు పడదు. ఇలా కాకుండా వాడితే స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ముందుగా చెప్పుకున్నట్లుగా అందరి శరీరతత్వం ఒకేలా ఉండదు. ముఖ్యంగా ఇమ్యూనిటీ తక్కువగా ఉండే చిన్నారులు, వృద్ధులకి కూడా సమస్యలు త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఎప్పుడూ చేయొద్దు. ఇంట్లోని వారికి ఏదైనా ఇన్ఫెక్షన్ లేదా దెబ్బ తగిలి గాయాలైనప్పుడు సబ్బు రాయడం, అదే సబ్బుని అందరూ వాడడం వల్ల ఇతరులకి కూడా సమస్య వచ్చే అవకాశం ఉంది. ఎగ్జిమా వంటి చర్మ సంబంధిత సమస్యలు ఈజీగా ఒకరి నుంచి ఒకరికి సోకుతాయి. సబ్బుని వాడక క్లీన్ చేయరు చాలా మంది. దీంతో అందరిలోని బ్యాక్టీరియా పెరిగి ఇతరులకి సమస్యలు వచ్చే అవకాశం పెరుగుతుంది. సబ్బుని క్లీన్ చేసి ఆరాక వాడితే అంతగా సమస్య ఉండదు. సమస్యలు రాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవి ప్రతి ఒక్కరూ విడిగా వారికంటూ ప్రత్యేకమైన సోప్ వాడాలి. సున్నిపిండి వంటివి వాడటం మంచిది. లిక్విడ్ సోప్ వాడినా పెద్దగా ప్రాబ్లం ఉండదు. తప్పనిసరి పరిస్థితుల్లో మరొకరు వాడిన సబ్బు వాడాల్సి వస్తే సబ్బు కడిగి పూర్తిగా ఆరాకే వాడడం మంచిది. ఇతరులు వాడిన సబ్బుని ప్రైవేట్ పార్ట్స్ లో రాయడం మంచిది కాదు.